సూర్యుని యొక్క తేజస్సుని తట్టుకుని సారథిగా నిలబడగలిగిన వాడంటే ఆయన ఎంత తేజోమూర్తో మీరు ఆలోచించండి. ఆయన అసలు నిజంగా ఒక గుడ్డులో పూర్ణంగా ఉండి ఉంటే అసలు ఎటువంటి మహాపురుషుడు ఆవిర్భవించి ఉండేవాడు లోకానికి. కాబట్టి ఇప్పుడు అరుణుడు ఉదయించాడు, కొంతకాలం అయిపోయింది, శాపవాక్కు అమలులోకి రావాలి కదూ. ఈలోగా మహాభారతంలో ఇదో గమ్మత్తు, ఈలోగా నేనప్పుడు అన్నప్పుడల్లా ఇక్కడ కుక్కాన్ని వదిలి ఇంకో కుక్కాన్ని పుచ్చుకుంటూ ఉంటాను. అందుకని మహాభారతానికి నాగా పెట్టేస్తే కొన్ని అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరు వినత కద్రువ ఒకరోజు బయలుదేరి పాలసముద్రం దగ్గరికి వెళ్ళారు. ఈలోగా జరిగినటువంటి విచిత్రం ఏంటంటే దేవతలకి రాక్షసులకి అమృతాన్ని పొందాలి అని కోరిక కలిగింది. దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేస్తే అందులోంచి అమృతం వస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మందర పర్వతాన్ని తీసుకొచ్చి ఆ పాలసముద్రంలో చిలకడం కోసమని దింపారు. ఆ మందర పర్వతం పాలసముద్రంలో మునిగిపోకుండా ఉండడం కోసం శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేస్తే ఆయన ఆదికూర్మమై నిలబడితే ఆ తాబేటి డొప్ప మీద ఈ మందర పర్వతాన్ని పెట్టి వాసుకిని చుట్టి రాక్షసులు దేవతలు పట్టుకుని చిలికేస్తారు. చిలికితే ఈ మందర పర్వతం ఆయన వీపుని ఒరుసుకుంది. ఒరుసుకుంటే అప్పుడు ఆయన ఎప్పటి నుంచో వీపు కొద్దిగా దురదగా ఉంది అనుకున్నట్ట తీరింది. అప్పుడు ఆయనకి చెయ్యి అందదు కదా మరి, నాలుగు బాహువులైనా. నిజంగా మహానుభావుడు ఆయన కాబట్టి భరించాడు. వాసుకిని పెట్టి తిప్పితే ఆ మందర పర్వతం యొక్క ఉరిపిడి చేత పాలసముద్రమంతా చిలకబడితే ఆ పాలవెల్లి లోపలకప్పటికప్పటికి మందరాగము తిరిగిన్ చప్పుడు నిండెన జాండము చెప్పెడిదేమని అదుని చెవులు చిందరగొని అన్నంటారు పోతన గారు భాగవతంలో. పెరుగు చిలికేటప్పుడు నిశ్శబ్దంగా ఏముండదు, చాలా పెద్ద చప్పుడు వస్తుంది, చర్ చస్ చర్ చస్ అని. అలవాటు లేని వాళ్ళు కానీ పట్టుకుంటే కుండ పగిలిపోతుంది. దాన్ని ఆ కవ్వం మధ్యలో ఉండేటట్టుగా పట్టుకుని చక్కగా కవ్వం నిలువుగానే ఉండేటట్టు ఈ చెయ్యిని ఇటు వదులుతూ ఈ చెయ్యిని ఇటు పెడుతూ అలా తిప్పాలి. అది కొన్నాళ్ళు సాధన అయిపోతే మా ఇంకోళ్ళతో మాట్లాడుతూ సైకిల్ తొక్కేసినట్టు మాట్లాడుతూ ఇలా ఇలా తిప్పేస్తారు. మొదట్లో అలవాట్లేక ఇలా తిప్పేటప్పుడు కవ్వం ఇలా అడ్డంగా పడుకుంటుంది. మళ్ళీ కవ్వాన్ని తీసి నిలువుగా నించోబెట్టుకునేటప్పటికి చేతులకు ఆ వెన్నపూస కొంచెం అంటుకుని తాడు జారిపోతుంటుంది. రెండు మాటలు మూడు మాటలు తిప్పి ఏమిటో నాకు అర్థం కావట్లేదని ముడిపడిపోయి ఆఖరికి వేసుకున్న ఉత్తరీయం జారిపోయి వాడికి చల్ల చేయడం చేతకాక భార్యకి ఇచ్చేస్తారు ఆ కవ్వం. చెయ్యడం వచ్చేస్తే చల్ల చేయడం అదో అందం. ఆ నురుగు అది వస్తుంటే ఆ తుంపర్లతోటి ఒక్కసారి బుడుక్కలు లేకపోతే ఆ మజ్జిగంతా బయటపడిపోతుంది. అలా పడిపోకుండా కుండలోనే తిరిగేటట్టు చిలికితే వచ్చేటటువంటి ధ్వనితో ఆ కుండలోనే అంత ధ్వని వస్తే పాల సముద్రాన్ని చిలికితే ఎంత ధ్వని వస్తుంది.
ఎక్కడో సమాధిలో ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు ఉలిక్కి పడి, ఏమిట్రా చప్పుడు, ఏం చేస్తున్నారు రా పిల్లలు అని బయటకు వచ్చి చూసేట ఆ రోజుల్లో. అంత పెద్ద చప్పుడు వచ్చింది. సరే, అందులోంచి మొట్టమొదట అమృతం వస్తుందనుకుంటే హాలాహలం వచ్చింది. మహానుభావుడు పరమేశ్వరుడు లోకములకు తండ్రి కాబట్టి ఆయన ఆ హాలాహలాన్ని పుచ్చుకుని లోకములను కాపాడాడు. తర్వాత ఉచ్చైశ్రవము మొదలైన వచ్చే ఇంద్రుడు పుచ్చుకున్నాడు. కౌస్తుభం వచ్చింది, శ్రీ మహావిష్ణువు పుచ్చుకున్నారు. శ్రీ మహాలక్ష్మి వచ్చింది, శ్రీ మహావిష్ణువుని వరించింది. ధన్వంతరి అమృత పాత్రతో పైకొచ్చారు. ఇప్పుడు దేవతలు దానవులు కలిసి ఈ అమృతాన్ని జాగ్రత్తగా ఎక్కడ దాచాలి అని ఆలోచించారు. ఇంద్రుడికి అప్పచెప్దాం, ఇంద్రుడు దాస్తాడు జాగ్రత్తగాను అని చెప్పి ఇంద్రుడికి ఇచ్చారు. ఆ ఇంద్రుడు తీసుకెళ్లి దాన్ని దాస్తూ ఉండేవాడు. దాచుకుని అట్టే పెట్టాడు. దాచడం అంటే అన్ని వేళలా దాచడం అంత తేలికైన పని అని మీరు అనుకోకూడదు. కొన్ని కొన్ని విషయాల్ని మీరు ఎవరి దగ్గరైనా పుచ్చుకుని దాచడం చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. నాకు ఓ స్నేహితుడు ఉండేవాడు. అతను ఒకసారి నాకు విషయం చెప్పాడు. అతను ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయ్యాడు. అతని రూమ్లో ఇంకొక అతను కూడా మా ఆఫీస్లో ఉద్యోగి ఉండేవాడు. పేర్లు ఎందుకు బాగుండదు. ఆ రోజుల్లో మాకు బ్యాంకులో వేసేవారు కాదు, చేతికి జీతం ఇచ్చేవారు. జీతం ఇచ్చేసేయగానే అతను రూమ్కి వచ్చి ఈ రెండో వాడు ఏం చేసేవాడంటే మొదటి వాడికి ఆ జీతం ఇచ్చేసేవాడు. నీ దగ్గర ఉంచోయి, రేపు తీసుకుంటాను, జీతం మాత్రం మొట్టమొదటి నీ దగ్గరే ఉంచనివాడు. అతను అనుకునేవాడు, నాకు ఇచ్చిన తర్వాత ఇతను కలిసి వస్తోంది ఇలా ఉందనుకుని పాపం ఎంతో సంతోషంగా తీసేసుకుని దాచి మర్నాడు ఇచ్చేవాడు. ఇతను దాన్ని పట్టుకెళ్ళి బ్యాంకులో వేసేసుకునేవాడు. ఓసారి అడిగాడు, ఏమైనా ఎప్పుడు నాకే ఇస్తుంటావు, నీకేమైనా బాగా కలిసి వస్తుందా, నాకు ఏ మంచిది అంటుంటారు ఆయన అంటే అతను అన్నాడు, నా మొహం అదేం కాదు, రూమ్ బలమైంది కాదు కదా, తలుపులు అవిని రాత్రి దొంగాడు ఎత్తుకుపోతే నీకు ఇచ్చాను కాబట్టి ఎత్తుకుపోయాడు కాబట్టి నువ్వు ఇవ్వాలి నాకు, తెల్లారాక బ్యాంకులో వేసుకుంటాను, అందుకని నా దగ్గర పెట్టుకుని దొంగాడు ఎత్తుకుపోతే నాది పోయింది, ఇచ్చేవాడు లేడు, నీకు ఇస్తే నువ్వు ఇవ్వాలి, అందుకు నీకు ఇస్తున్నాను, నీ చేయి మంచిదని ఏం కాదు, హారి నీ మొహం ఇచ్చా ఇంకెప్పుడు నేను పుచ్చుకోను అన్నట్టు. నాకు వచ్చి చెప్పాడు ఒకసారి ఇలా అన్నారండి కోటేశ్వరరావు, ఎంత విచిత్రం చూడండి వాడు గడుసుతనం. అందుకని అన్ని వేళలా దాచడం అంటే అంత తేలిక అని మీరు అనుకోకండి. దాచడము అనేటప్పటికీ వెయ్యి కళ్ళతో దాన్ని కాసుకుంటూ ఉండాలి. అది తనొక్కడి సొత్తు కాదు. దేవతలందరూ పాలసముద్రం చిలికి తెచ్చినటువంటి అమృతం. పైగా దాన్ని ఎవడో పట్టుకుపోతే ఏమంటే పట్టుకుపోయారండి అనడానికి ఏమి ఉండదు. అది ఎవడో తాగేశాడు అనుకోండి, గుట్టుకుని వాడికి చావు పుట్టుగా ఉండవు. అదిగో కొంచెం తాగినందుకే రాహువు కేతువు పుట్టి సూర్యచంద్రులు ఇద్దరిని గ్రహిస్తున్నారు గ్రహణ కాలంలో. అది అమాంతం తాక్కూడని వాళ్ళు తాగేశారనుకోండి, ఎన్ని ఇబ్బందులు వస్తాయి. అసలు చచ్చిపోతారంటేనే పాపాలకు అంతు దరి లేకుండా చేసేస్తున్నారు. ఇక చచ్చిపోడంటే వాడి పాపాలకు అంతుంటుందా? కాబట్టి దాన్ని జాగ్రత్తగా అందకూడని వాడికి అందకుండా రక్షిస్తుండాలి. అంత తేలికైన విషయం ఏం కాదు. కాబట్టి ఇంద్రుడి దగ్గర అమృతం దాచారు అంటే ఇంద్రుడు చాలా సంతోషంగా దగ్గర పెట్టుకున్నాడు అని మీరు అనుకోకూడదు. పోనీ ప్రతిరోజు ఏదో ఓ గుక్కిడి తీసుకుంటుందాం, ఏదో షుగర్ ఉన్నవాడు మెంతులు తిన్నట్టంటే అలా ఏం తాగేయడానికి ఉండదు, దాన్ని అలా దాచుకుని ఉంచడమే పాపం. కాబట్టి ఏదో ఇంద్రుడు తీసుకెళ్ళాడు, దాచుకున్నాడు, జాగ్రత్తగా అట్టబెట్టాడు.
అలా చాలా కాలం అయిపోయిన తర్వాత ఈ క్షీరసాగర మథనంలో పుట్టినటువంటి ఉచ్చైశ్రవం అనేటటువంటి ఒక తెల్లటి గుర్రం, అదో విచిత్రం. మహాభారతంలో ఈ గుర్రాల కథలు చాలా వస్తాయి. విశ్వామిత్రుణ్ణి ఓ శిష్యుడు అడిగాడు, నీకేం కావాలన్నాడు. నాకేం వద్దులేరా అన్నాడు. నీకేం కావాలన్నాడు. నాకేం వద్దన్నాడు. పది మాటలు అడిగాడు శిష్యుడు, నాకేం వద్దన్నాడు. ఆయనకు ఒళ్ళు మండింది. ఒక్క చెవి మీద నల్లమచ్చున్న వెయ్యి గుర్రాలు అక్కడ అన్నాడు. ఇక లోకాలన్నీ తిరిగాడు. ఒక చెవి మీద మచ్చున్న వెయ్యి గుర్రాలు ఎక్కడ దొరుకుతాయి? సరే, అదొక పెద్ద కథ అనుకోండి మళ్ళీని. ఇప్పుడు మళ్ళీ అప్పుడు మహాభారతంలో ఇతర పర్వాల్లో మీరు ఇందురు కాని వాటి గురించి గురు శుశ్రూష అంటే ఎలా ఉంటుందో. కాబట్టి ఈ పాలసముద్రం ఒడ్డున మచ్చలేని తెల్ల గుర్రం ఆ ఉచ్చైశ్రవం తిరుగుతోంది. తిరుగుతుండగా వినత కద్రువ విహారంగా అలా వచ్చారు. ఇప్పుడు కడుపులో మంట ఎవరికి బయలుదేరిందంటే కదురువకి బయలుదేరింది. ఎందుకు బయలుదేరిందంటే ఒక్కటే కారణం, నేను వెయ్యి మంది పిల్లలు కావాలి అన్నాను, నా పిల్లల కన్నా బలవంతులు ఇద్దరు కావాలి అంది. నాకు ఐదు వందల సంవత్సరాలు పొదిగిన తరువాత అంత గొప్ప సర్పములు పుట్టాయి. అసలు ఇంకా పుట్టక ముందు గుడ్డు బద్దల కొడితే కింద శరీరం లేనివాడు పుడితేనే వాడు సూర్యుడికి రథసారథి అయ్యాడు. అంతటి తేజస్సు ఎదురుగుండా కదండి పడుతుంది సూర్య తేజస్సు. అంత దూరంలో సూర్య భగవానుడు ఉండగానే దగ్గర దగ్గర కూడా ఎవరు వెళ్ళరు. అటువంటిది రథం మీద ఎదురుగుండా కూర్చుని రథం తోలుతున్నాడు అంటే ఎంతటి తేజోమూర్తి. ఇప్పుడు ఇంకొక ఐదు వందల సంవత్సరముల తర్వాత పుట్టేటటువంటి కుమారుడు మరింత తేజోమూర్తి రాబోతున్నాడు. ఇప్పుడు ఈవిడ అలాంటి కోరిక కోరేసింది, ఇద్దరు కొడుకులు ఇంతటి తేజోమూర్తుల ముందు నా కొడుకులు ఏం నిలబడతారు, దీనికి ఇన్ని తెలివితేటలు రా, ఎంత గొప్ప కోరిక కోరిందిరా ఇది, ఎలాగైనా ఈవిడ్ని ఇబ్బంది పెట్టాలి అంటే అసూయ ప్రబలింది. ఎంత ప్రమాదకరమైన లక్షణమో అసూయ అన్నది మీకు మహాభారతం తీర్పు చెప్పబోతోంది. గాంధారి ఇదే అక్కడే ప్రారంభమైంది భారతం. ఆవిడే అంతే, కడుపు బాదుకుంది, ఆ కడుపులో ఉండేటటువంటి బిడ్డలు గర్భస్రావం అయిపోయి బయటికి వచ్చేస్తే నీతి కుండల్లో పెట్టి పెంచితే నూరుగురు పుత్రులు కౌరవులు పుట్టారు. ఇక్కడ వెయ్యి మంది బిడ్డలు గుడ్లలో ఉంచి వచ్చారు. అంటే పునాదిగా పడుతోంది ఆది పర్వంలో గరుడోత్పత్తి. విశేషమైన అసూయ పొందింది. నేను మీతో నిన్న మనవి చేశాను, అసూయ ఎందు కోపము ఎందు వ్యూహరచన చేస్తే పాపము చాలా మిక్కుటముగా కట్టి కుడిపేటటువంటి ఆలోచనలే వస్తాయి. ఎందుకంటే విషపూరితం అయిపోయింది కనుక మనసంతా. ఆవిడ అప్పుడు బహుశా ఆలోచన చేసి ఉంది, ఎలా ఈ విన ఈ వినతని లొంగ తీసుకోవడం, ఎంత బలం ఉన్నదైనా నేను చెప్పిన మాట వినేటట్టుగా నా దగ్గర పడేసి ఉంచితే ఆ బలమంతా నా కోసం పనికొచ్చేదే కానీ ఆ బలం సొంతానికి పనికి రాకుండా పోతుందిగా, అప్పుడేం చేస్తుంది? కాబట్టి ఎలాగైనా నేను ఈ వినతని నాకు దాసిని చేసుకోవాలి. ఇది ఆవిడ కడుపులో ఉంది ఎప్పటి నుంచో ఆలోచన. అదును కోసం ఎదురు చూస్తోంది. ఇద్దరూ పాలసముద్రం ఒడ్డుకి వెళ్ళారు. పాలసముద్రం ఒడ్డుకి వెళ్ళిన తరువాత ఆ పాలసముద్రం చాలా గొప్ప గొప్పదైన స్థితిలో దాని కెరటములు, దాని తరగలు, అందులోంచి వచ్చేటటువంటి నురుగు, ఆ తుంపర్లు మంచి సంతోషంగా ఉంది. ఇద్దరు విహరిస్తున్నారు. అక్కడ కద్రువ తెల్లటి గుర్రాన్ని చూసింది. ఆవిడికి తెలుసు అది ఉచ్చైశ్రవము, దానికి ఎక్కడా చిన్న నల్లమచ్చ కూడా ఉండదు, అది తెల్లటి గుర్రమని ఆవిడికి తెలుసు. ఆవిడికి ఇంకొక విషయం కూడా తెలుసు, వినతకి అతిశయం ఎక్కువ. తను నమ్మినది, తాను అనుకున్నది తిరుగులేనిది అని అనుకుంటుంది. అనుకుని పప్పులో కాలేస్తుంది. ఈ బలహీనత ఉంది. నమ్మితే అలా ఇలా నమ్మదు, నా నమ్మకం అంత గొప్పదనుకుని నమ్మేస్తుంది. ఈ అతిశయాన్ని అడ్డు పెట్టే పడగొట్టాలి వినతని. కాబట్టి ఇప్పుడు కద్రువ ఏం చేసిందంటే, చెల్లి చూశావా ఆ ఉచ్చైశ్రవాన్ని చూశావా, పౌర్ణమి నాడు ఉండేటటువంటి చంద్రబింబానికి నల్లమచ్చ ఎలా ఉంటుందో అంత తెల్ల గుర్రానికి తోక దగ్గరున్న నల్లమచ్చ చూశావా అంది. వినత పక్కున నవ్వి, అక్క ఏ కన్నులతో చూస్తున్నావే అంది. అంటే మీరు చూడండి, లోకంలో ఓ మాట ఉంటుంది, అతిశయం ఉన్నవాళ్ళు ఈ కళ్ళకి పొరలు గమ్మాయిట్రా, అయితే కళ్ళు పచ్చబడ్డాయా ఏ అంటారంటే అతిశయం అన్నమాట. తను చెప్పింది యథార్థం, అవతల వాళ్ళకి అలా కనపడటం లేదు, పెద్ద మాట వాడేసి. ఏ కన్నులతో చూస్తున్నావే అక్క, అది మహాత్ముని యొక్క మచ్చలేని కీర్తి ఎలా ఉంటుందో అలా ఉందా తెల్లగుర్రం. కాబట్టి నువ్వు దానికి మచ్చ ఉందంటావేంటి? తెలుసు కద్రువకి, ఈ అతిశయం దగ్గరే పడిపోతుంది వినత. ఈ అతిశయంతో అవతల వాళ్ళు చేస్తున్నటువంటి పన్నాగాన్ని గమనించలేదు. గమనించకుండా అతిగా విశ్వసించి దెబ్బతింటుంది. కాబట్టి ఇప్పుడండి, అమ్మహాశ్వంబు ధవళ దేహంబునందు నల్ల కలిగిన నీవిపుడు నాకు దాసివగుము, మరి ఎందు నల్ల లేదయ్యనేని నీకు నే నీకు నే దాసినగుదు బనిదము సరువు. ఆవిడ ఎంత గొప్పగా మాట్లాడిందో చూడండి. కద్రు అంటోంది, అమ్మహాశ్వంబు ధవళదేహంబునందు నల్ల కలిగిన నీవిపుడు నాకు దాసివగుము, మరి ఎందు నల్ల లేదయ్యనేని నీకు నే దాసినగుదు బనిదము సరువు. నిజంగా గుర్రం తోకకి కానీ నల్లగా ఉన్నదో కద్రువా, నువ్వు చెప్పిన మాట నిజం, అప్పుడు నేను నీకు వెయ్యేళ్ళు దాసీత్వం చేస్తాను, ఐదు వందల సంవత్సరములు దాసీత్వం చేస్తాను.
లేదా నీకు నేను దాసీత్వం చేస్తాను. ఐదు వందల సంవత్సరములన్న నియమం కూడా లేదు, నేను నీకు దాసీత్వం చేస్తాను. ఒకవేళ ఆ గుర్రానికి కానీ నిజంగా తోక దగ్గర నల్లగా లేకుండా తెల్లగా ఉంటే నేను గెలిచాను కాబట్టి నువ్వు నాకు దాసివి కావాలి. పందెం వెయ్యడం అన్న మాట మీరు ఎప్పుడైనా ఉన్నప్పుడు చూడండి, ఇది పందెం వెయ్యి అంటారు ఇలా. మీరు చూడండి, పందెం వెయ్యండి అనరు. అయితే పందెం నమ్మి కదూ పంద్యాలు వడ్డేశాడు ధర్మరాజు గారు. ఎక్కడి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళిపోయింది మహాభారత కథ. కాబట్టి ఇప్పుడు పందెం వెయ్యి అంది అనగానే లొంగిపోయింది వినత. అలాగే నేను నీకు దాసినవుతాను, తప్పితే నువ్వు నాకు దాసివవు. నువ్వు చెప్పినట్టు గుర్రం తోక చివర నలుపు ఉన్నదో నేను నీకు దాసిని, తెల్లగా ఉన్నదో నువ్వు నాకు దాసి. ఏమిటి ఆవిడ ధైర్యం? గుర్రం తోక కాదు, గుర్రం అంతా తెల్లగా ఉంది. పద చూద్దాం, దగ్గరికి వెళదాం. కద్రువకి తెలియదా దగ్గరకెడితే తెల్లగా ఉంటుంది గుర్రం అని? ఆవిడ లోపల కుటిలమైన ఆలోచనతో ఉంది. వినతయందు అతిశయమున్నా స్వచ్ఛమైన హృదయంతో. ఆవిడలో కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు, అసూయ లేదు. కాకపోతే అతిశయ భావన ఉంది. నేను తెలివైన దాన్ని అనుకుంటూ ఉంటుంది పాపం ఎప్పుడు. నేను మంచి నిర్ణయాలు చేసుకుంటాను అనుకుంటూ ఉంటుంది. అదే బలహీనతగా పట్టుకున్నది అవతల. కాబట్టి ఇప్పుడు కద్రువంది మళ్ళీ వినత ఇప్పుడే వెడదాం అనడానికి వీలు లేని మాట చెప్పి వెనక్కి తీసుకెళ్ళిపోవాలి. భర్తకి సేవ చెయ్యవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన అగ్నికార్యం చేయడానికి ఇంటికి వస్తాడు స్నానం చేసి. మన ఇద్దరి కర్తవ్యం పత్నులుగా ఆయనకి కావలసినటువంటి మడినీళ్లు పెట్టడం, సమిధలు అందించడం, అగ్నిహోత్రాన్ని సిద్ధం చేయడం అవి చేసి పెట్టాలి. మేమిద్దరం పందెం కట్టుకున్నాం, అందుకని గుర్రం తెల్లగా ఉందో నల్లగా ఉందో చూడడానికి వెళ్ళాం, నీ కర్మాన నువ్వు స్నానం చేసి మడి కట్టుకుని అగ్నిహోత్రం చేసుకోని అనకూడదుగా. మనం భర్తని అనువర్తించాలి. కాబట్టి మనం ఇంటికి వెళ్ళిపోదాం, రేపొద్దాం, ఎక్కడికి పోతుంది గుర్రం, ఇక్కడే తిరుగుతుంటుంది అంటే చెప్పాను కదూ, వినత తొందరగా పడిపోతుంది పాపం. ఆవిడంది అలాగే రేపొద్దాం, ఇంటికి వెళ్ళిపోయింది. ఒక రాత్రి సమయాన్ని ఎందుకు అట్టి పెట్టుకుందో తెలుసా అండి కద్రువ? కేవలము వినతని మోసం చెయ్యడం కోసమే పెట్టుకుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ తన బిడ్డలందరినీ సమావేశపరిచింది ఇంట్లో. ఆవిడ బిడ్డలందరూ పాములు, పాములన్నీ సాధారణంగా నల్లగానే ఉంటాయి కాబట్టి పాములన్నిటినీ సమావేశపరిచింది. కొడుకుల వంక చూసి ఒక మాట అంది. కద్రువ కొడుకుల కడకేగి ఏను మిమ్మందర వేడెదనన్నలారా, నా పంపు చేయుండు నన్ను రక్షింపుడు, కామచారులకు దుష్కరము కలదే, పుల్ల తెల్లని తురగోత్తము వాలంబు నల్ల శశితిరేని నాకు దాసియగు మన వినత, మీరట్లు చెయ్యని నాడు దానికి మరియేను దాసినగుదు, జంట పన్నిదంబు నరచితి మిట్లుగా అనిన పాములెల్లా అనయ మిదియు దల్లి పనిచెనని అధర్మవు శ్రేయంగనగునే ఎరుకగలరె మగువలెందు.
ఆవిడ పిల్లల్ని పిలిచింది, గుర్రం తెల్లగా ఉంది అన్న విషయం నాకు తెలుసు, గుర్రం తోక నల్లగా ఉంది అని పందెం కాశాను వినతతో. పందెం కూడా అటువంటి పందెం ఇటువంటి పందెం కాదు, నేను ఓడిపోతే వినతకి దాసినైపోతాను, మీరు కొడుకులు, అమ్మని రక్షించాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీలో కొంతమంది వెళ్ళి ఆ పాము తోకకి చుట్టుకుంటే ఆ పాము తోక నల్లగా కనపడుతుంది. నల్లగా కనపడేటట్టు చుట్టుకోండి. మీరు కామరూపులు, పైగా ఏదో పాములా ఉబ్బెత్తుగా ఉండవలసిన అవసరం కూడా లేదు, తోకతో సమానంగా అయిపోయి చుట్టుకోగలరు. ఎందుకంటే చుట్టుకోగలిగినటువంటి దేహం ఉంది మీకు. ఇప్పుడు నన్ను వెళ్ళి దీనికి చుట్టుకోమన్నారనుకోండి, నేనేం చుట్టుకుంటాను? చుట్టుకోలేను. చుట్టుకోగలిగిన దేహం పాముది, అది చుట్టుకోగలదు ఇలాగా. అలా అవన్నీ సన్నగా ఉన్నట్టు చుట్టుకుని పడుకుంటే ఏదో పైనుంచి కిందకు పడుకుని ఆ తోక కుచ్చులోకి తమ తలలు పెట్టేశాయనుకోండి, తోక నల్లగా ఉన్నట్లే కనపడుతుంది. కాబట్టి మీరు కామరూపులు. ఉపాయం కూడా చెప్పింది, మీరు వెళ్ళి ఆ గుర్రం తోక పట్టుకోండి, పట్టుకుంటే వినత నాకు దాసి అవుతుంది. ఎందుకు అసలు వినత దాసి అవ్వాలి? అసలు ఎందుకు ఆవిడ కడుపులో ఆ బాధ అంటే, నన్నయ్య గారిని చెప్పమని మీరు నేను అడగక్కర్లేదు. లోపల పట్టినటువంటి అసూయ ఆమె చేత ఆ మాటలు పలికించింది. తన బిడ్డల దగ్గరకు వెళ్ళి పనికి మాలిన మాటలు తల్లి ఎప్పుడు చెప్పినా చిట్ట చివరికది ఏమవుతుందో తెలుసా? కట్టి కుడిపేస్తుంది. నేను కొన్ని ఇళ్లలో వింటూ ఉంటాను, నువ్వు పెద్దవాడివైన తర్వాత నీ మేనమామని చెప్పు తీసి కొట్టాలంటుంటుంది ఒక్కొక్క అక్క చెల్లెలు. ఆవిడికి ఏదో కోపం వచ్చింది. నేను ఒకసారి కాశీక్షేత్రంలో విన్నాను ఈ మాట. ఒక ఆవిడ మాట్లాడుతుంటే, తెల్లబోయి నోటికి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావమ్మా, పిల్లలకి నువ్వు చెప్పుకోవలసిన నీతి అదే, నీ తోడ పుట్టినవాడు, మేనమామల ముద్దు మేలైన ముద్దు, తాతలకు తాముద్దు తాను అబ్బాయి. ఇవాళ నీకు మీ అన్నదమ్ముడికి ఏదో చిన్న మాట పట్టింపు వచ్చి ఉండొచ్చు, దానికి నీ కొడుక్కి నువ్వు నేర్పే మాట అదే, నీ కొడుక్కి నువ్వు నూరిపోసేది అదే. నీ కొడుక్కి పాతికేళ్ళు వచ్చేటప్పటికి నీ అన్నదమ్ముడికి అరవై ఏళ్ల వయస్సు వస్తుంది. అరవై ఏళ్ల వయస్సు వచ్చేసి షష్ఠి పూర్తికి దగ్గర పడిపోయినటువంటి పెద్దవాణ్ణి మేనల్లుడు వెళ్ళి నిజంగా నువ్వు చేసిన చేస్తున్న దుర్బోధలు వాడి మనసుకు పట్టి వాడు చెప్పుచ్చు కొడితే నీ వంశం కాలిపోతుంది. మేనమామ పూజనీయుడు, తప్పు చేసినా నాన్న మేనమామకి నమస్కారం పెట్టి వెళ్ళిపో, మామయ్య ఆశీర్వచనమే. ఒకవేళ మామయ్య ఏదైనా అన్నా నీకు ఆశీర్వచనం తప్పు, మేనమామలు అలా అనకూడదు. మేనమామయందు తప్పులు ఇంచి అధికారం నీకు లేదు, నువ్వెవరి ఆయన ఎందు ఎంచడానికి, తప్పు అలా చెప్పకూడదు అని చెప్పడం మానేసి తన అన్నదమ్ముడి మీద కోపం తన బిడ్డలకి నేర్పితే ఆఖరికి వచ్చేటప్పటికి జరిగేది ఏంటి? వాడికి మేనమామని కొట్టడం ఒకటే రావడం కాదు, మేనమామని కొట్టక ముందు చాలా మందిని కొట్టి ఈ తల్లి వెళ్ళి బెయిల్ ఇచ్చి కొడుకుని జైల్లోంచి తెచ్చుకోవాల్సిన రోజు వస్తుంది.
రాదు. నువ్వు నేర్పిన విషయం ఎక్కడికి పోతుంది? అందున మీకు నేను ఒక విషయం మనవి చేస్తున్నాను. మీరు గరుడోపాఖ్యానంలోనే ఒక గొప్ప ధర్మరహస్యాన్ని వింటారు. అమ్మ ఏం చేస్తుంటే పిల్లలు వెనక అది చేస్తారు. మీరు గమనించండి, పిల్లలకుండే లక్షణం ఏంటంటే అమ్మ ఏం చేస్తే అది చేస్తారు. అమ్మ చీర కట్టుకుంటుంది అనుకోండి, వాడు మగపిల్లాడమనివ్వండి ఆడపిల్లవనివ్వండి, వాడికి వాడికి ఏం తెలియదు, వాడు ఆ చీర ఇలా కట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అమ్మ గరిటెలు అవి పెట్టి వంట చేసుకుంటే వాడు వంటింట్లోనే ఆడుకుంటూ ఆ వంకాయలు బెండకాయలు బీరకాయలు పట్టుకుంటాడు. అమ్మ ఎక్కడికన్నా వెడుతుంటే అమ్మ నేను నీతో వచ్చేస్తానని వెంట పడతాడు. అమ్మ కాసేపు కనపడకపోతే అమ్మా అని ఏడుస్తాడు. అమ్మ ఏం చేస్తోందో అదే వాడు చేస్తాడు తప్ప అసలు అమ్మని విడిచి ఇంకొకటి చేద్దామని పిల్లలు అనుకోరు. వాడికి సినిమా అర్థమైందా అర్థం లేదా వేరే విషయం, కానీ వాడు అమ్మతో సినిమాకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ముందు వెనక కూర్చున్న వాళ్ళ ప్రారంభం వేరు విషయం అనుకోండి, నేను దాని గురించి చెప్పను. కాబట్టి పిల్లలతో పిల్లలకుండే లక్షణం ఏమిటంటే వాళ్ళకి సమస్తమైన సుఖము అమ్మయే, వాళ్ళ అమ్మ అనుకరిస్తారు. పైగా కోటి మంది చెప్పిన మాట ఒకెత్తు, అమ్మ చెప్పిన మాట ఒక్కటి ఒకెత్తు. మీరు ఎప్పుడైనా పిల్లల్ని గమనించండి, మీరు వెయ్యి మాటలు భారతమాతకు జేజేలు అని చెప్పారనుకోండి, వాడికి అమ్మ ఏం దిక్కుమాలిన దేశం రా, నువ్వు ఇండియాలో ఉండకూడదురా, నువ్వు అమెరికా వెళ్ళిపోవాలరా, ఏం అమెరికా రా, ఏమి గొప్ప దేశం రా, చిచి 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 ఏం దేశం రా అని నేర్పింది అనుకోండి అమ్మ, వాడొక్క నాటికి భారతమాతకు జేజేలు అండు, చిచి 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 ఏం దేశం అంటాడు వాడు. అమ్మ కోటి మంది వచ్చి అమెరికా సుసంపన్నమైన దేశం, అక్కడికి వెళ్ళిపోరా, అక్కడ బతకాలరా అని కోటి మంది చెప్పనివ్వండి, ఎందుకురా నీకు అమెరికా? ఈ దేశం, ఈ జాతి, ఈ గంగ, ఈ నీరు, ఈ ఆవులు, ఈ దూడలు, ఈ పౌర్ణమి, ఈ చంద్రుడు, ఈ కొండలు, ఈ ఇల్లు, ఈ అనుబంధాలు నీకు వస్తాయిరా అందనుకోండి. కోటి మంది చెప్పనివ్వండి, నాకెందుకండి అమెరికా అంటాడు. అమ్మ చెప్పినదేదో అదే బుర్రకెక్కుతుంది, అంతే ధర్మశాస్త్రం. అందుకే తల్లి బిడ్డలకి చెప్పేటప్పుడు చాలా పరిణతితో చెప్పవలసి ఉంటుంది. మీరు అందుకే లోకంలో చూడండి, నేను చెప్పే మాటలు పరమ యథార్థాలు మాట్లాడుతున్నాను, ఉబుసుపోని మాటలు నేను మాట్లాడటం లేదు. కొడుకు ఎంత సంతోషంగా ఉన్నా తల్లి గభాలన ఏడిచేసింది అనుకోండి, పిల్లాడి మనసు అతలాకుతలం అయిపోతుందండి, కదిలిపోతుందంటే పిల్లాడి మనసు. అమ్మ అమ్మే, అమ్మ స్థానం అంత గొప్పది.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.